ప్రజాస్వామ్య పరిరక్షణకు ఓటే ఆయుధమని, ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని బేల తహసీల్దార్ సవయి సింగ్, ఎంపీడీఓ మహేందర్ కోరారు. బేల మండల కేంద్రంలో ఓటు హక్కుపై అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. జనాలకు ఓటు హక్కు ప్రాధాన్యతను వివరించారు.
आदिलाबाद लोकसभा निर्वाचन क्षेत्र के मतदाताओं से अपील। सभी मतदाताओं से निवेदन है कि 13 मई को होने वाले चुनाव में आप सब स्वतंत्रता पूर्वक अपना मतदान करें। जाति, धर्म, धन और शराब से
ఈరోజు బేలా మండలంలోని ఓటు ఉపయోగించుకోవాలి. ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా నైతికంగా అందరూ ఓటు వేయాలని ఈ ర్యాలీ తీయడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఇలాంటి ప్రలోభాలకు లొంగకుండా మీ ఓటు హక్కును తమరందరూ సద్వినియోగంగా ఉపయోగించుకోవాలని తమరందరికీ మనవి చేయాలి. ఎలక్షన్ దృష్ట్యా ఈ ర్యాలీని తీయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడం కోసము తమ ఓటు ఉపయోగించుకోవాలి. ఆ రోజు కూడా హాలిడే ఇవ్వడం జరుగుతుంది గవర్నమెంట్. హాలిడే ఉందని ఇంటి దగ్గరే కూర్చోకుండా ప్రతి ఒక్కరు కూడా తమరు ఓటు హక్కును వినియోగించుకోవాలని అందరికీ తెలియజేయడం జరిగింది.
కలెక్టర్ ఆదేశానుసారం ర్యాలీ తీయడం జరుగుతుంది. ప్రతి గ్రామ పంచాయతీలో కూడా ర్యాలీ తీసి ఓటు యొక్క అవగాహనను కల్పించటకై ఈ ర్యాలీ తీయడం జరుగుతుంది. ప్రతి వాళ్ళు కూడా తమ ఓటును సద్వినియోగపరచుకోవాలి. ఆ రోజు ప్రభుత్వ సెలవు ఉంటుంది. మరియు ఎటువంటి పనులు కానీ,
ప్రలోభాలకు కానీ
పనులు కానీ లోపడకుండా తప్పకుండా అందరూ తమ ఓటును వినియోగించాలని కోరుతున్నాం.
తమ ఓటు అందరికీ